మీ పేరండి?
శ్రీహరి నా పేరు.
శ్రీహరి.
అవునండి.
ఓకేనండి, చెప్పండి సార్.
మాది వీరవాసరం అండి, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరానికి పది కిలోమీటర్లు, ఇలా పాలకొల్లుకి పది కిలోమీటర్లు అండి.
వీరవాసరం, పశ్చిమ గోదావరి జిల్లా, పాలకొల్లు కొండాలమ్మ ఫర్నిచర్ షాప్ నెంబర్ ఎంత అండి?
కొండాలమ్మ ఫర్నిచర్స్ అండి. అవునండి. షాప్ నెంబర్ ఏముండదండి, కొండాలమ్మ ఫర్నిచర్.
ఫర్నిచర్ అండి. ఏమేమి?
అలాగే పాత పందిరి మంచాలు ఉంటాయండి, బీరువాలు ఉంటాయి, రంగం పెట్లు ఉంటాయండి, కస్టమైజ్డ్ పందిరి మంచాలు ఉంటాయి, పందిరి మంచాలు ఉంటాయి, జో ఉయ్యాలు ఉంటాయండి.
ఓకే, కస్టమైజ్డ్ పన్నెండు మంచాలు ఉంటాయి. ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాయండి మామూలుగా ఎస్టిమేషన్ మీకు ఇన్ని సంవత్సరాలు?
అంటే ఉంటాయండి, అరవై సంవత్సరాల నుంచి ఉన్నాయి, యాభై సంవత్సరాల నుంచి ఉన్నాయి, వంద సంవత్సరాల నుంచి కూడా ఉన్నాయి ఉన్నాయండి.
ఓకేనండి, వంద సంవత్సరాలు.
రంగం పెట్లు ఉన్నాయండి, వంద సంవత్సరాలు ఉన్నాయి కూడా ఉన్నాయండి.
ఓకే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని వీరవాసరం అనే గ్రామానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గ్రామం చూడడానికి గల ప్రధాన కారణం వీరవాసరంలో ఒక మండల కేంద్రమైన ఈ గ్రామంలో ఒకప్పుడు రాజవంశస్థులు, అలాగే జమీందారులు వాడిన వస్తువులు, అలాగే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మండువుల్లో వాడిన వస్తువులు కలపను ఇక్కడ సేకరించి అమ్ముతూ ఉంటారు. ఈ వీరవాసరం గ్రామం మీకు కొన్ని అద్భుతమైన ఈ జనరేషన్ వాళ్ళకి తెలియని చూడని తాత ముత్తాతల పాతకాలం నాటి గృహోపకరణాలు, అదేనండి మన వింటేజ్ ఫర్నిచర్ని చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన పూర్వీకులు వాడిన వస్తువులు ఏ విధంగా ఉంటాయి అనేది ఫుల్ వీడియో చేశాను, నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూసేయండి. అలాగే నా టైటిల్ కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి వెళ్ళి చూసేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. And do follow my Instagram channel S K S Siriki Vlogs.